ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్ బి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై ఆరో సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారం కానుంది. రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై ఏడు నాటికి ఉత్తమ పర్యాటక హబ్గా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ టూరిజం కాంక్లేవ్లో ముప్పై కొత్త ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు జరిగాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనమండలి వర్షాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈరోజు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట ఇరవై ఆరో సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారం కానుంది. మన్ కీ బాత్ తెలుగు అనువాదం ప్రధాని ప్రసంగం అయిన వెంటనే ఒకసారి, రాత్రి ఎనిమిది గంటలకు మరొకసారి ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని అన్ని ఆకాశవాణి కేంద్రాల ద్వారా ప్రసారమవుతుంది. రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై ఏడు నాటికి ఉత్తమ పర్యాటక హబ్గా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Vijayawada లోని తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ప్రపంచ పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని నిన్న నిర్వహించిన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన టూరిజం పాలసీ కార్యాచరణ మార్గదర్శకాలను విడుదల చేశారు. టూరిజం శాఖ హోంస్టే పోర్టల్ను ప్రారంభించారు. అనంతరం ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
టూరిజాన్ని ఇండస్ట్రీ స్టేటస్ ఇచ్చాం. It is a game changer. ఐదు నెలల్లో నూట మూడు ప్రాజెక్టులకు ఎంఓయూలు చేశాం. పదివేల ఆరు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొచ్చాం. తాజ్, ఓబ్రాయ్, ఐటీసీ ఇలాంటివన్నీ కూడా బ్రాండ్స్ అన్ని తీసుకొస్తున్నాం. యాభై వేల రూములు ఆంధ్రప్రదేశ్ లో ఉండాలి. అది త్రీ స్టార్ కానీ, ఫోర్ స్టార్ కానీ, ఫైవ్ స్టార్ కానీ one of the most beautiful home stays ఉన్నాయి. అవన్నీ మనం ఉపయోగించుకోగలిగితే బ్రహ్మాండంగా ముందుకు పోయే పరిస్థితి వస్తుంది.
తెలంగాణ టూరిజం కాంక్లేవ్ రెండు వేల ఇరవై ఐదులో ముప్పై కొత్త ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు జరిగాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో నిన్న నిర్వహించిన టూరిజం కాంక్లేవ్లో ముఖ్యమంత్రి పాల్గొని మాట్లాడుతూ, కొత్త ప్రాజెక్టుల ఏర్పాటు వల్ల పదిహేను వేల రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయల పెట్టుబడులు రాష్ట్రానికి రానున్నాయని తెలిపారు. అదేవిధంగా పంతొమ్మిది వేల ఐదు వందల ఇరవై మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని పేర్కొన్నారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ్ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ద్వారా కేంద్ర ప్రభుత్వం దేశంలోని భిన్నత్వంలో ఏకత్వాన్ని ఎలా బలోపేతం చేసిందో ఈరోజు తెలుసుకుందాం.
దేశంలో వందలాది భాషలు, అనేక మాండలికాలతో పాటు ప్రతి ప్రాంతానికి ప్రత్యేకమైన సంస్కృతి, ఆహారపు అలవాట్లు ఉన్నాయి. అయినప్పటికీ భారతీయులమనే భావన మనందరినీ ఏకం చేస్తోంది. ఈ భావనను మరింత బలోపేతం చేయడానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పదిహేనులో ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ సందేశమిచ్చారు. స్థానిక ఉత్పత్తులు ఆయా ప్రాంతాల స్వభావాన్ని తెలియజేస్తూ అవి తమ తమ ప్రాంతాల ప్రత్యేకతను కాపాడటమే కాకుండా ఒక రాష్ట్రాన్ని మరొక రాష్ట్రానికి అనుసంధానించే వారధిగా కూడా పనిచేస్తాయి. విభిన్న సంస్కృతుల ప్రజలను ఒకరినొకరు తెలుసుకునేందుకు ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ఉపయోగపడుతుందని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
मेरे प्यारे देशवासियों, हमारा भारत जिस तरह अपनी क्षेत्रीय, भाषाई और सांस्कृतिक विविधता के लिए जाना जाता है, उसी तरह कला, शिल्प और कौशल की विविधता भी हमारे देश की एक बड़ी खूबी है। आप जिस क्षेत्र में जाएंगे, वहां की कुछ न कुछ खास और लोकल चीज के बारे में आपको पता चलेगा।
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చిన ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ ద్వారా ఒక రాష్ట్ర ప్రజలు మరొక రాష్ట్ర సంస్కృతి, సంప్రదాయాలను తెలుసుకోవడమే కాకుండా అక్కడి ప్రజలతో సన్నిహిత సంబంధాలను కూడా పెంచుకుంటున్నారు.
పరిసరాలను పరిశుభ్రంగా ఉంచడంలో పారిశుద్ధ్య కార్మికుల సేవలు కీలకమని ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ పేర్కొన్నారు. మచిలీపట్టణంలోని జిల్లా పరిషత్ కన్వెన్షన్ హాల్లో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా డివిజన్లోని గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులకు శానిటరీ కిట్లు, యూనిఫామ్లు ఆయన నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత అందరిపైనా ఉందని అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. నంద్యాల డైరీ అక్రమాలపై విచారణ నిర్వహించనున్నట్లు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు తెలిపారు. శాసనసభ ప్రశ్నోత్తరాల్లో భాగంగా సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానమిస్తూ విచారణ సక్రమంగా జరగడం లేదని సభ్యులు పేర్కొంటున్నందున విచారణ అధికారులను మార్చి సమగ్ర విచారణ జరిపిస్తామని, అక్రమాలకు పాల్పడిన వారిపై చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. కాగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనమండలి వర్షాకాల సమావేశాలు నిన్న నిరవధికంగా వాయిదా పడ్డాయి. శాసనసభ సమావేశాలను నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు సభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రకటించారు. ఈ సమావేశాలు ఎనిమిది రోజుల పాటు నలభై ఐదు గంటల యాభై మూడు నిమిషాలు జరిగాయని తెలిపారు. అంతకుముందు శాసనమండలి సమావేశాలను చైర్మన్ కొయ్యే మోషేనురాజు నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. మండలిలో ఈ సమావేశాల్లో ఆరు బిల్లులు ఆమోదం పొందినట్లు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గ అమ్మవారు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజైన ఈరోజు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఇదిలా ఉండగా శ్రీశైలంలో దసరా మహోత్సవాల సందర్భంగా ఏడవ రోజైన ఈరోజు అమ్మవారు భక్తులకు కాళరాత్రి అలంకారంలో దర్శనమిస్తున్నారు. మరోవైపు తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాల సందర్భంగా ఈరోజు వెన్నముద్దల బతుకమ్మను నిర్వహించనున్నారు.
వస్తుసేవ పన్ను జీఎస్టీ సంస్కరణలో భాగంగా కొన్ని వస్తువుల పన్ను తగ్గిస్తూ కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఆంధ్రప్రదేశ్లో వివిధ వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పల్నాడు జిల్లాకు చెందిన చిరు వ్యాపారి వి రాజు ఆకాశవాణితో మాట్లాడుతూ,
ఈ జీఎస్టీ తీసుకురావడం వల్ల సామాన్యులకు ఆర్థికంగా ఊతమిచ్చే అవకాశాలు కల్పించినందుకు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈ జీఎస్టీ సంస్కరణ వల్ల సామాన్యులకు గృహోపకరణాలు, ఎలక్ట్రానిక్స్ కానీ లేదంటే ఏదైనా ప్రజా అవసరాలకి తగ్గట్టుగా వాళ్ళు ఆర్థిక భారం తక్కువగా ఉంటుంది. అంతేకాకుండా యువతకు ఏదైనా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి కూడా ప్రధానమంత్రి గారు అవకాశం కల్పించారు.
పిల్లలు, గర్భిణీలు, బాలింతల్లో పౌష్టికాహార లోపాన్ని నివారించడం కోసం కేంద్ర ప్రభుత్వం పోషణ్ అభియాన్ పథకాన్ని అమలు చేస్తోందని ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఉయ్యూరు శిశు అభివృద్ది ప్రాజెక్టు అధికారి కనకదుర్గ తెలిపారు. ఉయ్యూరులో నిన్న ఆమె పాత్రికేయులతో మాట్లాడుతూ అంగన్వాడీ కేంద్రాల ద్వారా పిల్లలకు సంపూర్ణ పోషకాహారాన్ని అందిస్తున్నామని పేర్కొన్నారు. ఆసియా కప్ సిరీస్లో భాగంగా టైటిల్ కోసం భారత్, పాకిస్తాన్ జట్లు ఈరోజు తలపడనున్నాయి. దుబాయ్లోని అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంలో ఈ మ్యాచ్ జరగనుంది. ఈ సిరీస్లో భారత్, పాకిస్తాన్ జట్లు ఇప్పటికే రెండుసార్లు తలపడగా రెండు మ్యాచ్ల్లోనూ భారత్ జట్టు విజయం సాధించింది. భారత కాలమానం ప్రకారం ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు ఈ మ్యాచ్ ప్రారంభం కానుంది. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీరం దాటిందని, ఇది పశ్చిమ దిశగా కదులుతూ ఈరోజు బలహీనపడే అవకాశముందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని పలు జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో, ఇక దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమ తేలిపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలో రానున్న రెండు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ కార్యక్రమం నూట ఇరవై ఆరో సంచిక ఈ ఉదయం పదకొండు గంటలకు ప్రసారం కానుంది. రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై ఏడు నాటికి ఉత్తమ పర్యాటక హబ్గా తీర్చిదిద్దుతామని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. తెలంగాణ టూరిజం కాంక్లేవ్లో ముప్పై కొత్త ప్రాజెక్టుల ఏర్పాటుకు ఒప్పందాలు జరిగాయని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ శాసనమండలి వర్షాకాల సమావేశాలు నిరవధికంగా వాయిదా పడ్డాయి. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ కనకదుర్గ అమ్మవారు ఈరోజు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ఏడు గంటల ఐదు నిమిషాలకు జాతీయ వార్తలు వింటారు.